కానీ మనం చక్రం వేసుకుంటున్నాము, దానికి తగ్గట్టు దృష్టులు కూడా పనిచేస్తున్నాయి కాబట్టి వాడుతున్నాను నేను. కొంతమంది దీంతో ఏకీభవించకపోవచ్చును, కాకపోతే నాకు పనిచేస్తున్నాయి. అంటే చాలా మంది ఏమంటారంటే మన పివిఆర్ నరసింహారావు గారు కానీ ఇంకొకరు కానీ ఎవరైతే నిష్ణాతులు ఉంటారో వీటిలో, please use what works for you అంటారు. అంటే మీకు ఏది పని చేస్తుందో అది మీరు వాడుకోండి అని. నాకు ఈ దృష్టులు వాడుకున్నప్పుడు పని చేస్తున్నాయని నాకు అనిపిస్తుంది కనుక నేను వాడుతున్నాను దృష్టులు. కొంతమంది దృష్టులు వాడడానికి లేదు అనే అభిప్రాయంలో ఉన్నారు, వారి అభిప్రాయాన్ని నేను గౌరవిస్తున్నాను. కనుక వారికి అలాగ పని చేసినప్పుడు బాగా వస్తున్నాయి రిజల్ట్స్ అనిపిస్తే అలా వాడుకోవచ్చు. నాకు ఇలాగ పనికొస్తున్నాయి అనిపించి నేను ఇలాగ వాడుకుంటున్నాను. కాకపోతే దీంట్లో ఏంటి అంటే అన్ని దృష్టిలు నేను వాడడం లేదు. ఓకే, అన్ని దృష్టిలు పనిచేయడం లేదు. జూపిటర్ ఆస్పెక్ట్స్, సాటర్న్కి టెన్త్ ఆస్పెక్ట్ బాగా పనిచేస్తున్నాయి. ఓకే, చాలా తక్కువ సందర్భాల్లో సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ కానీ లేదా మార్స్కి ఎయిత్ ఆస్పెక్ట్ కానీ, ఆ రెండు నేను పెద్దగా వాడడం లేదు. అలాగే మార్స్ ఫోర్త్ ఆస్పెక్ట్, ఎందుకో కారణాలు చెప్తాను. సో నేను పనిచేస్తున్నాయి అనుకుంటున్న దృష్టిలు ఏంటి అంటే జూపిటర్వి నైన్త్, ఫిఫ్త్, నైన్త్ కదా విశేష దృష్టిలు జూపిటర్వి, ఆ రెండు, Saturn tenth aspect, Mars the fourth aspect. ఎందుకంటే navamsa నాకు అనిపిస్తుంది ఎప్పుడు నేను navamsa చూసినా సరే నవాంశని నేను ఇలా విభజిస్తాను. కేంద్ర ఒకటి పది ఏడు నాలుగు. ఓకే, ధర్మ అర్థ కామ మోక్ష. ఓకే, ధర్మ అర్థ కామ మోక్ష. ఈ ధర్మ అర్థ కామ మోక్షాలు నాలుగిటికి నాలుగు కేంద్రాలుగా అలొకేట్ చేసుకోండి. మీరు రెండో ఇంటి యొక్క స్ఫుట ఏదైతే ఉందో డి వన్ లోని రెండో ఇంటి స్ఫుట తీసుకొని దాన్ని నవాంశలో ప్లాట్ చేయడానికి ప్రయత్నం చేయండి. రెండో ఇంటి స్ఫుట తీసుకుని ప్లాట్ చేయడానికి ప్రయత్నం చేస్తే మీకు పదో ఇల్లే వస్తుంది. ఓకే, అలాగే ఆరో ఇంటి స్ఫుట తీసుకుని ప్లాట్ చేసినా మీకు పదో ఇల్లే వస్తుంది. కనుక నవాంశలో అన్ని గళ్ళు ఉండవు, ఒకటి నాలుగు ఏడు పది ఈ గళ్ళు మాత్రమే ఉంటాయి కస్పులు. సో దానికి సంబంధించిన హౌసెస్ వన్ ఫైవ్ నైన్, అర్థానికి సంబంధించిన హౌసెస్ టూ సిక్స్ టెన్, కామానికి సంబంధించిన houses three seven twelve, four eight twelve. ఇవి మోక్షానికి సంబంధించిన. ఇప్పుడు నేనేం చూస్తున్నాను అంటే navamsa లో first of all D one లోని భాగ్యాధిపతి ఎవరో చూడండి. ఓకే, డి డి వన్ లో ఎవరైతే భాగ్యాధిపతి ఉంటాడో ninth lord of D one రాశాను already, ninth lord of D one. ఈ ninth lord of D one చాలా ఇంపార్టెంట్. ఇతను ఈ die ninth lord D one ఎవరైతే ఉంటారో ఆ ప్లానెట్ ని navamsa లో శుభుడిగా ఆలోచించుకోండి. ఓకే, ఇది బెనిఫిట్ లేదా ప్రొటెక్టర్. ఓకే, ఇతను ఎవరితో కలిసి ఉంటాడో, ఓకే, డి వన్ లోని నైన్త్ లార్డ్ డి నైన్ లోని ఎవరితో కలిసి ఉంటాడో వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు, ఆ గ్రహాల్ని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఓకే, అలాగే ఇందులో ఏవి హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ లేవు. ఓకే, దీన్ని ఏదో కంప్యూటర్లో పెట్టి లేకపోతే ఒక ఎక్సెల్ షీట్ తయారు చేసుకుని చేయడానికి అవ్వదు. కొద్దిగా మన స్కిల్ మనం వాడాలి. రేపు ఉదయం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు వస్తే రావాలి తప్ప ప్రస్తుతానికి హ్యూమన్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా, అంటే కొద్దిగా మనం లాజిక్ వాడకుండా, ఎలాంటిది హ్యూమన్ లాజిక్, హ్యూమన్ లాజిక్ వాడకుండా చేయడానికి అవ్వదు. హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ రాసుకొని మాత్రం దయచేసి ఉండకండి. సాధ్యమైనంత వరకు నాకు పరిజ్ఞానం సహకరించినంత మేరకు నేను చెప్తున్నాను. ఆస్పెక్ట్స్ ఆఫ్ జూపిటర్. రెండోది న్యాచురల్ నైన్త్ లార్డ్ ఎవరో చూడండి. న్యాచురల్ నైన్త్ లార్డ్ ఎవరు? జూపిటర్. సాధారణ ఈ రెండు ఆస్పెక్ట్స్, ఈ రెండు గ్రహాలు ఏది డి వన్ లోని నైన్త్ లార్డ్ జూపిటర్, ఈ రెండు ఏ గ్రహానికైతే సపోర్ట్ ఇస్తున్నాయో, దృష్టులు ఇస్తున్నాయో వాళ్ళు ఆ బాగా ఉన్నట్టు. ఓకే, ఆ ఆ ప్లానెట్స్ బాగా పనిచేస్తున్నట్టు. అంతకంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే డి నైన్ లో రాశి తత్వము చాలా ఇంపార్టెంట్. ఓకే, రాశి తత్వాస్ నేను మొన్న చెప్పాను. సన్, మూన్, జూపిటర్ పాలించే రాసులు ఏవైతే ఉన్నాయో అవి సత్వరాసులు. రవి చంద్ర గురువులు పరిపాలించేవి సత్వరాసులు. ఓకే, వీనస్, మెర్కరీ, శుక్రుడు బుధుడు పరిపాలించేవి రాజస రాసులు. శని కుజుడు పరిపాలించేవి తమో రాసులు. ఓకే, ఈ రాశి తత్వము చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ప్లానెట్ తమో గుణంలో పడిందో అక్కడి నుంచి కొంతవరకు బ్యాడ్ రిజల్ట్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఓకే, సో రాశి తత్వము ఇంపార్టెంట్. ఎప్పుడైతే సత్వ రజస్ రాసుల్లో ఉంటాయో ఇవి చాలా వరకు గుడ్ రిజల్ట్స్ ఇస్తాయి. కానీ ఏ ప్లానెట్, ఏ సింగిల్ ప్లానెట్ కూడా ఎంత మంచి పొజిషన్ లో ఉన్నా, ఎంత చెడ్డ పొజిషన్ లో ఉన్నా, ఓన్లీ మంచి ఓన్లీ చెడ్డ ఎప్పుడు ఇవ్వవు, రెండు కలిపి ఇస్తాయి. ఒక ప్లానెట్ ఒక పొజిషన్ లో ఉంది అంటే అక్కడి నుంచి మంచి వస్తుంది, చెడు వస్తుంది. కాబట్టి కంప్లీట్ గా మంచి మాత్రమే వస్తుందని, కంప్లీట్ గా చెడు మాత్రమే వస్తుందని చాలా మంది చూస్తూ ఉంటాను. ఏ స్వక్షేత్రంలో ఉన్నాడు మంచిది అంట, ఉచ్చలో ఉన్నాడు మంచిది అంట. ఏమిటో మంచిది అన్నదానికి అర్థం ఉండదు. ఆ మంచిది ఏమిటి? మంచి అసలు ఏమి లేదు. అలాగే చెడు ఏం లేదు. ఏదో నీచలో గ్రహం చూశాడు చెడు అంటాడు, ఏమిటి చెడు తెలియదు. అలా ఉండదు. నీచలో గ్రహం ఉన్నంత మాత్రాన్ని ఏం చెడిపోలేదు, ఉచ్చులో ఉన్న గ్రహం ఉన్నంత మాత్రాన్ని ఏం గొప్పగా లేదు. చాలా మందికి చూడండి, ఉచ్చులో గ్రహాలు ఉన్న వాళ్ళు ఏంటంటారు, అన్నపానాలకు లేని వాళ్ళు ఉన్నారు. నీచలో గ్రహాలు ఉన్న వాళ్ళు రాజ్యాలు ఏలుతున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కనుక అంత జనరలైజ్డ్ కాన్సెప్ట్ పనికిరాదు. Okay, Saturn tenth aspect, Mars fourth aspect, ఇవి రెండు కొంచెం బాధ కలిగించేవి. ఓకే, ఈ రెండు కొంచెం ఇబ్బంది, ఈ రెండు కొంచెం ఇబ్బంది పెట్టే విషయాలు. Saturn tenth aspect, Mars fourth aspect. నేను ఎక్కువగా ఈ ఈ దృష్టులను మాత్రమే వాడుతున్నాను, మిగిలినవి నేను అంతగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే Saturn third aspect, Mars eighth aspect అంత బాగా పనిచేస్తున్నట్టు నాకు అనిపించలేదు. ప్లానెట్ నుంచి ఎలాగుంది ఎక్స్పీరియన్స్ అన్నది తెలుసుకోవాలనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఒక దశ నడుస్తోంది, ఆ దశ బాగుందా లేదా, ఏ విషయాల్లో బాగుంది, ఏ విషయాల్లో బాగోలేదు అని అనడానికి చాలా పెద్ద టైం తీసుకునేటట్టుగా చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్క ఏమంటారు ఒక్కొక్క డివిజనల్ చార్ట్ చూసి ఆ డివిజనల్ చార్ట్ లో దానికి తగ్గ ఫలితం. ఫర్ ఎగ్జాంపుల్ డి టెన్ చూస్తున్నాం అనుకోండి, దశ నడుస్తోంది, డి టెన్ చూస్తున్నాం. సో ఉద్యోగ పరంగా ఎలా ఉందన్నది అన్నది చెప్పచ్చు. ఓవరాల్ గా చెప్పాలి ఎలా ఉంది అంటే navamsa తప్ప వేరే ఆప్షన్ లేదు. సో ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఒక క్లుప్తంగా నాలుగు వాక్యాల్లో చెప్పు అన్నారు అంటే ఓవరాల్ ఎక్స్పీరియన్స్ navamsa చూడకుండా చెప్పడం కుదరదు. ఓకే, సో ఏదో ఒక ప్లానెట్ నడుస్తుంది అనుకున్నాం, దశ డి వన్ లోనే అది ఉచ్చలో ఉంది, ఖచ్చితంగా సూపర్ ఫలితాలు వస్తాయి అని అనుకొని చెప్పడం మాత్రం చాలా అవివేకం. నాకు తెలిసి అయితే అలా పనిచేయడం లేదు నాకైతే. మిగిలిన వాళ్ళకి ఎవరికైనా పనిచేస్తుంది అంటే అది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. నేను ఎవరిని ఆక్షేపించదలుచుకోలేదు ఈ విషయంలో. ఎందుకంటే కొంతమందికి ఆ శక్తి ఉంటుంది, ఆ అలాంటి రిజల్ట్ చెప్పారని కూడా చెప్పి ఉన్నారు కొంతమంది నాకు. లేదు మీరు ఆల్రెడీ చెప్పిందే, నాకు ఏ రకమైన డివిజనల్ చార్ట్ చూడకుండా కూడా చెప్పగలిగారు అన్నది. నాకైతే చెప్పడం చేత కాదు కాబట్టి నేను navamsa ఖచ్చితంగా వాడతాను. navamsa వాడి మాత్రమే చేస్తాను. ఎలా చేస్తాను అన్నది ఒక చిన్న ఉదాహరణ లాగా చెప్పవచ్చును.